దేశీ పదముల బాట పట్టించిన తెలంగాణ కవి? పాల్కుర్కి. తెలంగాణలో భక్త కవులలో ప్రముఖుడు? పోతన. కోడె మొక్కుల కొలువు అని ఏ దేవుణ్ణి పిలుస్తారు? వేములవాడ రాజన్న. తెలంగాణలో అతిపెద్ద చర్చి ఎక్కడ కలదు? మెదక్. ఆదివాసీల పోరాట యోధుడు ఎవరు? కొమురంభీం. నల్ల బంగారం అని దేనిని పిలుస్తారు? బొగ్గు. పేరణి శివతాండవం ఏ రాష్ట్రానికి చెందినది? తెలంగాణ. పరమానందయ్య శిష్యులు వాగులో దేనిని ముంచారు? మండుతున్న కట్టె. గజాసురుడు అనే రాక్షసుడిని సంహరించిన వాడు? పరమశివుడు. పార్వతి వినాయకుడిని ఏ పిండితో తయారు చేసింది? నలుగు పిండి. ముద్గల పురాణం ప్రకారం వినాయకుడిని ఎన్ని రూపాల్లో పూజిస్తారు? 32. వినాయక చవితిని సాంఘిక సంబరంగా దేశంలో ఏ సంవత్సరంలో నిర్వహించారు? 1892. జాతీయ సమైక్యతకు నిదర్శనం అయిన పండగ ఏది? వినాయక చవితి. హలము అనగానేమి? నాగలి. చైతన్య స్రవంతి గేయాలు రాసినవాడు? దాశరథి. ముస్లింలు తమ సంపదలపై ఒక లెక్క ప్రకారం ఇచ్చే దాన ధర్మాలు ఏమంటారు? జకాత్. ఇసురుమని మనుషులుంటే దేశమేగతి బాగుపడునోయ్ అన్నవాడు? గురజాడ. తెలంగాణ రాష్ట్ర చిహ్నం ఏ ఆకారంలో ఉంది? వృత్తాకారం. కాకతీయుల కేలి పేరణి శివతాండవంగా చూపినవాడు? నటరాజ రామకృష్ణ. పల్లె అందాలను బొమ్మల రూపంలో చిత్రించిన ప్రముఖ చిత్రకారుడు? కాపు రాజయ్య. ప్రముఖ ఒగ్గు కథ కళాకారుడు ఎవరు? మిద్దె రాములు. సుమతి శతకంలోని ఛందస్సు ఏది? కందం. హేమము అనగా ఏమి? బంగారము. తేలివాహ నది అని ఏ నదిని పిలుస్తారు? గోదావరి. బాసర పుణ్యక్షేత్రం ఏ నదీ తీరంలో ఉంది? గోదావరి. బాసరలోని సరస్వతీదేవిని ప్రతిష్ఠించినవాడు? వ్యాసుడు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దృష్టంసార నరసింహ దురితదూర అనే మకుటంతో నరసింహ శతకం రాసినవారు? శేషప్ప కవి.
కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలను కలిపే వంతెన ఏది? రాయపట్నం. హలుడు 700 కథలలో ప్రాకృత భాషలో రాసిన గ్రంథం ఏది? గాథాసప్తశతి. భారతదేశంలో తాను చూసిన గొప్ప కోట గోడల నగరంలో కోటిలింగాలు ఒకటి అని ఇండికా గ్రంథంలో పేర్కొన్నవాడు? మెగస్తనీస్. మంథని పూర్వనామం ఏమిటి? మంత్రకూటం, మంత్రపురి. 1 మరియు 2. ఒకే పానవట్టంపై రెండు శివలింగాలు ఎక్కడ కలవు? కాళేశ్వరం. సమ్మక్క సారక్కలు జన్మించిన జిల్లా ఏది? వరంగల్. అడవుల జిల్లా అని దేనిని పిలుస్తారు? ఖమ్మం. ఎలుక విందు పాఠ్యభాగం రాసినవాడు? దాశరథి. కంసుడి చెల్లెలు ఎవరు? దేవకి. వాసుదేవుని రెండవ భార్య ఎవరు? రోహిణి. శ్రీకృష్ణుడికి పాలు ఇచ్చి చంపాలనుకున్న రాక్షసి ఎవరు? పూతన. కాకి రూపంలో వచ్చి కృష్ణుడిని చంపబోయినవాడు? కాకాసురుడు. రాములమ్మ తల్లి ఒక్కొక్క గుర్రం బొమ్మ ఎంత అని చెప్పింది? 100 రూపాయలు. మాటల ప్రయాణం పాఠ్యభాగంలో ఉత్తరం మొదట ఎవరు రాశారు? మేరీ. పిన్కోడ్లో చివరి మూడు అంకెలు దేనిని సూచిస్తాయి? తపాలా కార్యాలయం. మాటల ప్రయాణం పాఠ్యభాగంలోని పోస్టుమ్యాన్ పేరు? ఇక్బాల్. ప్రపంచంలోనే పెద్ద తపాలా వ్యవస్థ గల దేశం ఏది? భారతదేశం. తపాలా సేవలను వివరిస్తూ డేవిడ్ తన మిత్రుడైన ఎవరికి ఉత్తరం రాశాడు? రోహిత్. వినాయకుని వాహనమైన ఎలుక పేరు? అనింద్యుడు. దేశమును ప్రేమించుమన్నా మంచియన్నది పెంచుమన్నా గేయాన్ని రాసినవారు? గురజాడ. దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్ అన్నవాడు? గురజాడ. సుమతీ శతకాన్ని రాసినవాడు? బద్దెన. గోదావరి తెలంగాణలో ఏడు పాయలుగా ఎక్కడ చీలుతుంది? బదనకుర్తి.